ఆదిలాబాద్ జిల్లాలోని అన్ని గ్రామాల్లో, పట్టణంలో ఇష్టారీతిన నిర్వహిస్తున్న బెల్ట్ షాపులను వెంటనే తొలగించాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు, మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ సుహాసిని రెడ్డి డిమాండ్ చేశారు. శుక్రవారం మహిళలతో కలిసి ఆదిలాబాద్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ హేమశ్రీకి వినతి పత్రం అందజేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ, గతంలో ఉన్న తెరాస ప్రభుత్వం రాష్ట్ర ఆదాయాన్ని పెంచడం కోసం ప్రజల్ని మద్యానికి బానిసలను చేసి వారి జీవితాలను నాశనం చేసిందని, ఇప్పుడు ఉన్న Congress ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు అధికారంలోకి వస్తే బెల్ట్ షాపులను పూర్తిగా తొలగిస్తామని హామీ ఇచ్చిందని, అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే మహిళలకు ఉచిత బస్ సౌకర్యం కల్పించినట్టుగానే బెల్ట్ షాపులను పూర్తిగా తొలగించి ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని కోరారు. ఆమె వెంట నాయకులు, పార్టీ నాయకురాలు సరిత, పలువురు మహిళలు పాల్గొన్నారు.
జిల్లా వ్యాప్తంగా అనధికారికంగా కొనసాగుతున్న బెల్ట్ షాప్లను వెంటనే తొలగించాలని చెప్పి ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదే రకంగా జిల్లా ఎస్పీ గారిని కూడా కలిసి జిల్లా వ్యాప్తంగా చట్టానికి వ్యతిరేకంగా, చట్ట విరుద్ధంగా బెల్ట్ షాపుల ద్వారా మద్యం అమ్ముతూ మరి ప్రజలను మత్తుకు బానిస చేస్తున్న ఈ ఎక్సైజ్ విధానం పట్ల మరి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి బెల్ట్ షాపులను వెంటనే తొలగించాలని చెప్పి కలవడం జరుగుతుంది. వాస్తవంగా గత 10 సంవత్సరాల్లో అప్పటి brs ప్రభుత్వము మద్యానికి ప్రజలను బానిసలు చేసి కేవలం రాష్ట్ర ఆదాయాన్ని చూసుకున్న తప్ప ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కానీ ప్రజల సాంఘిక సంక్షేమాన్ని కానీ ఎక్కడ కూడా కోరడం అందువల్ల ఈ రాష్ట్రంలో 10,000 కోట్ల ఎక్సైజ్ ఆదాయము ఉమ్మడి రాష్ట్రంలో ఉంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ఈ సంవత్సరం మనం చూస్తే 40,000 కోట్ల ఆదాయం సమకూర్చుకోవడం జరిగింది. అంటే ప్రజల ప్రాణాలను పణంగా పెట్టి ఇలా ఆదాయం ఒక్కటే చూసుకునేది ప్రభుత్వము. ఇలా గ్రామాల్లో చిన్న పెద్ద అని తేడా లేకుండా తండ్రులు కొడుకులు కలిసి తాగే పరిస్థితి గత ప్రభుత్వం తీసుకొచ్చింది. మద్యం వల్ల అనేక అనర్థాలు శారీరకంగా మానసికంగా దాని ప్రభావం ఉంటుంది. కుటుంబాలు విచ్ఛిన్నమైతాయి. ముఖ్యంగా మహిళల మీద దీని ప్రభావం ఉంటుంది. తాగొచ్చినోడు భార్యను ఇష్టమున్నట్టు కొట్టడం కానీ పిల్లలతో కూడా సరిగ్గా ప్రవర్తించని సందర్భంలో మరి మొన్న జరిగిన ఎన్నికల తర్వాత ఈ రాష్ట్రంలో ఏర్పడ్డ కొత్త ప్రభుత్వం Congress ప్రభుత్వం గతంలో ఎన్నికలకు ముందు ఏదైతే హామీ ఇచ్చిందో మద్యం నియంత్రిస్తామని చెప్పి బెల్ట్ షాపులను తొలగిస్తామని చెప్పి హామీ ఇచ్చింది.
మరి అధికారంలోకి వచ్చి నెల రోజులు గడిచిపోయింది. మరి మేమిప్పుడు భారతీయ జనతా పార్టీ తరపున, మహిళల తరపున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మీరిచ్చిన హామీని వెంటనే నిలబెట్టుకోవాలి. ఎందుకంటే మీరు ముఖ్యంగా నెల రోజులే అయింది, కానీ ఈరోజు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే హామీ అమలు చేసిండ్రో దానికంటే ముందు ఈ మద్య నియంత్రణ చేస్తే, ఈ బెల్ట్ షాపులు తొలగిస్తే మీరు బస్సు ప్రయాణం కంటే ఎక్కువ కూడా మహిళలు సంతోషిస్తారు. ఎందుకంటే వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపినట్టయితది. మద్యం వల్ల వాళ్ళు అనేక ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి మహిళల యొక్క కష్టాలను దృష్టిలో పెట్టుకొని, ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ మద్య నియంత్రణకు వెంటనే బెల్ట్ షాపులను, జిల్లా వ్యాప్తంగా ఉన్న అనధికారిక బెల్ట్ షాపులను వెంటనే తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.